Hi hello friends, good morning and welcome back to my channel. So మేమైతే ట్రెండ్స్లో ఉన్నాము. మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అండ్ నైట్ కూడా అయింది. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. సో మేము ఎప్పుడో వచ్చినారనమాట షాపింగ్కి అయితే. అండ్ సక్సెస్ఫుల్గా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఒక చిన్న గిఫ్ట్ లాగా మాకు ప్రెషర్ కుక్కర్ కూడా వచ్చేసింది అనమాట. నాకు చిన్న సైజ్ ప్రెషర్ కుక్కర్ లేదు. సో మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ అయితే కట్టి తీసుకున్నాము. ఎంత కట్టినాము ఏంటి ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాను. అండ్ ఇదంతా కూడా మా చిన్న చిన్న పాప షాపింగ్ అనమాట. ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో మీరు మా పెద్ద పాప షాపింగ్ అయితే చూసేసిర్రు. సో తనకు కావాల్సిన ఐటమ్స్ అనేది తనకు కొనిచ్చేసినాము. ఇప్పుడు ఇవన్నీ కూడా మా చిన్న పాప ఐటమ్స్ అనమాట. వాళ్ళిద్దరు డీల్ ఏంటంటే నాకు కొనిచ్చేటప్పుడు నేను వస్తా, మా చిన్న పాప మా పెద్ద పాప ఇద్దరు డీల్ చేసుకురు. మా ఇద్దరికి ఏం కొనిచ్చినా కూడా మేమే వస్తామని చెప్పేసి, అందుకని చెప్పేసి సపరేట్ సపరేట్గా వాళ్ళిద్దరిని తీసుకెళ్లాల్సి వచ్చింది.
2,000 years later.
యాక్చువల్గా మా చిన్న పాపకి చుండ్రు ఎక్కువ ఉంది తలలో. అప్పుడప్పుడు ఏదో ఒక సండే వీలైనప్పుడు వేపాకు పేస్ట్, మెంతి పేస్ట్ అట్లా పెడుతున్నా. సో రోజు ఏంటంటే వేప నీళ్ళు పోసి తలస్నానం చేయిస్తా. ఆల్రెడీ నీళ్ళు కాయినాయి. సో ఇక్కడ కర్రీ రెడీ అవుతుంది. అండ్ మంచిగా పూలు కూడా ఇంతసేపు కష్టపడి అల్లుకున్నాం. ఇవి పెట్టుకోవాలి ఇప్పుడు, వాళ్ళు పెట్టుకుంటారు. ఇవ్వండి, కాళ్ళతో కష్టపడి కాళ్ళతో అల్లుకున్నాం. ఇది మా చిన్న పాప అల్లింది. ఇవి నేను నైట్ అల్లిన. ఇవి యాక్చువల్గా మా స్టూడెంట్ పాపం తను నిన్న వచ్చి మేడం పూలు కావాలని చెప్పేసి అని తెచ్చిందనమాట నా దగ్గరికి. సో అట్లా అల్లుకొని నైటే అల్లుకొని పెట్టుకున్నాము. మా పాప ఇప్పుడు పొద్దున ఒకటి అల్లింది. సో ఇంకా తల్ల పెట్టుకోవాలి, అన్నం వండుకోవాలి. అదిగోండి, ఇప్పటికైతే ఇంతే, మళ్ళీ కలుస్తాను. ధర్నా వేప నీళ్ళు కాగుతున్నాయి. సో లాస్ట్ బ్లాగ్లో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, మా పెద్ద పాపకు వచ్చేసి నేను కుర్తీస్ తర్వాత లెగ్గిన్స్ తన హాస్టల్కి వెళ్తుందని చెప్పేసి కొన్నాను. అండ్ తన షాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మా చిన్న పాపకి షాపింగ్ చేయించినాం అనమాట. సో ఇవి అన్నీ మా చిన్న పాప బట్టలే, చూపిస్తాను ఒక్కొక్కటిగా. రిలయన్స్లో చిన్న క్లిప్పింగ్ యాడ్ చేసిన కదా, రిలయన్స్లో తీసుకున్నాము. సో ఇదన్నమాట ఫస్ట్. ఇది కుర్తీ 449 రూపీస్. ఓవరాల్ ఇట్లుంది, పింక్ కలర్. ఇది మళ్ళీ ఫస్ట్ వెళ్ళి మళ్ళీ వెళ్ళి మళ్ళీ వాపస్ తీసుకుని వచ్చినాము. ఎందుకంటే మా పాప సైజు వేరే ఒకటంటే ఒకటి తీసుకొచ్చుకుందాము, వాళ్ళకి నచ్చినవి తీసుకొచ్చుకోమంటే ఎప్పుడూ మోసం జరుగుతుంది అనమాట. సో ఇది ఒకటి, ఇది బాగా బాగుంది కలర్. ఇది దీని కాస్ట్ వచ్చేసి 699. సో ఇవి మనకి ఆఫర్లు వచ్చినాయి, అంటే దాదాపు 400 రూపీస్, 449 పడింది అనమాట. నేను కాస్ట్ నాకు ఎంత పడింది అన్ని ప్రైస్ మీకు యాడ్ చేస్తాను. సో ఇది బాగుంది క్లాత్ కానీ ఏదైనా కూడా. ఇది ఒకటి. అండ్ తర్వాత ఒక రెండు లెగ్గిన్స్, వీళ్ళకి నచ్చిన తీసుకోమంటే ఇవేమో మా పెద్ద పాప సైజు, ఈ రెండు మా పెద్ద పాప సైజు, మా చిన్న పాప సైజు మా పెద్ద పాప కొనుక్కుంది, మా పెద్ద పాప సైజు మా చిన్న పాప కొనుక్కుంది అవి. తర్వాత ఇవి మా వారివి ఒక రెండు ట్రాక్ ప్యాంట్స్ లాగా కొనుక్కున్నాడు. ట్రాక్ ప్యాంట్స్ ఒక 2 తీసుకున్నాడు. దీనికి ఒకదానికి 1000 కానీ మనకి 50% ఆఫ్ అంటే 1500 రూపీస్ ఏమో పడింది ఒకదానికి. బాగుంది ఇదొకటి.
మూడు లెగ్గిన్లు కావచ్చు, మూడు. ఇది ఇంకొక లెగ్గిన్. సో ఇద్దరు మూడు మూడు లెగ్గిన్లు అయితే తీసుకున్నారు. తర్వాత ఇది ఒక డ్రెస్. యాక్చువల్లీ ఇవి సంక్రాంతికి వేసుకుంటుంది మా పాప. ఇదొకటి, ఇది కొంచెం బాగుందన్నమాట, లాంగ్ లెంత్, కొంచెం డిజైన్ అయినా ఏదైనా బాగా వచ్చింది. ఇది 999 అంటే దాదాపు మాకు 500 రూపీస్ 600 పడింది. సో బిల్లులో ఇది బాగుంది కదా, 999 అంటే ఇక మాత్రం ఉంటుంది. నెక్స్ట్ ఇది. సో ఇవన్నీ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే చాలా రోజుల నుంచి బట్టలు అని అంటుంది కాబట్టి ఒకటేసారి తీసుకున్నాము. ఇక దీనికి 699 అంట. ఇది కూడా బాగుంది. మాకు పంట డబ్బులు వస్తాయి కదా 6 మంత్స్కి ఒకసారి అట్లా అనమాట. 6 మంత్స్కి ఒకసారి అట్లా షాపింగ్ చేస్తాము. సో ఇది ఇంకొకటి మా వారిది ట్రాక్ ప్యాంట్, ఇంకొక ట్రాక్ ప్యాంట్ ఇది ఉంది, ఇట్లుంది. దీని కూడా 1049, 50% ఆఫ్లో వచ్చింది. సో ఇది నెక్స్ట్ నైట్ డ్రెస్సెస్ తీసుకుంది మా చిన్న పాప. తీసుకొని అంత 6 నెలలు కూడా కాలేదు యాక్చువల్గా చెప్పాలంటే. ఇవి సెట్ కావచ్చు, సెట్టే కానీ వస్తలేదు. దీని కాస్ట్ కూడా 999 కానీ మాకు 500 వచ్చింది 50% ఆఫ్లో. రిలయన్స్లో తీసుకున్నాం. ఇది షర్ట్, ఈ షర్ట్, దీనిపైన నైట్ ప్యాంట్, ఇది ఒకటి. అండ్ ఇంకొక పేరు తీసుకున్నాం. సో ఇదన్నమాట. ఇది కొంచెం బాగుంది, పింక్ కలర్. ఇది దీని కూడా 999. సో ఇది 999 మనకి 50% ఆఫ్ వచ్చింది. అండ్ ఇవన్నీ బిల్. ఇది కొంటే ఇది ఫ్రీ అని చెప్పలేము, ఎందుకంటే మాకు యాక్చువల్గా 3500 ఏమో చేంజ్ అయింది మా పాప బట్టలకి, 450 రూపీస్ చేంజ్ అయింది మా పాప బట్టలకి. తర్వాత బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే 4000 షాపింగ్ చేస్తే మీకు రైస్ కుక్కర్ ఫ్రీ వస్తుంది, ప్రెషర్ కుక్కర్ ఫ్రీ వస్తుంది అన్న తర్వాత మళ్ళీ మా వారి ప్యాంట్లో మళ్ళీ ఇంకొక 1000 అంటే 4450 వాటికి, మళ్ళీ ఎక్స్ట్రా బిల్లు కట్టినాం ఇంకొక 1000 రూపీస్ వాటికైనా, మళ్ళీ దీనికి ఒక 250 దీనికైంది అనమాట ఎక్స్ట్రా కడితే. మొత్తం కలిపి ఎంత అయిందంటే 4800 900 బిల్ అయితే. సో ఈ కుక్కర్ వచ్చింది అన్నమాట, ప్రెషర్ కుక్కర్. నాకు చిన్న సైజు లేదు ఇంట్లో, పెద్ద సైజు ఉంది, 10 లీటర్స్ 5 లీటర్స్ ఉంది. సో చిన్న సైజు లేదని చెప్పేసి మళ్ళీ చెక్ చేసి తీసుకున్నాము. సో చూపిస్తే ఇది కూడా ఇదేదో IVEO company అంటే ఏంటిదో ఇది 1430 రూపీస్ దీని ప్రైస్ ఉంది. సో ఇది దీనికి మళ్ళీ ఛార్జ్ కట్టాల్సిందే, వాళ్ళు ఏం ఊరికే అంటే ఊరికే ఏమి ఇవ్వరు. తర్వాత ఇవి నా క్యాట్ వాక్ చెప్పులు. సో ఇవి తీసుకున్నాము షాపింగ్లో. ఇవి కూడా నాకు డిస్కౌంట్లోనే పడ్డాయి. వీటి ప్రైస్ యాక్చువల్ వచ్చేసి చెప్తానండి, యాక్చువల్ ప్రైస్ 2895 రూపీస్ అంట. వీటి ప్రైస్ వచ్చేసి నాకు 1100 రూపీస్ ఛార్జ్ పడ్డది. అంటే ఇవి ఆఫర్లో ఉన్నాయన్నమాట. సో నా ఈ లాస్ట్ కూడా ఇట్లాంటివే కానీ కొంచెం బ్లాక్ ఉంటాయి, ఇవి ఇంకా కంఫర్టబుల్ ఉన్నాయి, సాఫ్ట్ ఉన్నాయి, అందుకని ఇవి తీసుకున్నా. ఇవి ఇప్పటికైతే మా షాపింగ్ ఇవ్వండి క్యాట్ వాక్.
అలా అంటారు. చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. సో ఇవి మేము షాపింగ్ చేసిన అయితే. అండ్ ఇప్పటికైతే ఇంతే, మళ్ళీ కలుద్దాం.
2 hours later.
చెప్పు.
చెప్పురా. ఇదేంటి జై? హాయ్, హలో ఫ్రెండ్స్, ఇది మా బెడ్రూమ్.
చెప్పు.
మేము ఇక్కడ పడుకుంటాము.
చెప్పు చెప్పు. ఎందుకో ఇలా ఏమైంది? లడ్డు లడ్డు ఎట్లుంది చూడు. ఏయ్ లడ్డు పోసుకో పోసుకో పోసుకో.
సిగ్గు సిగ్గు.
సిగ్గు చేయదంట.
చేదు ఉంటుంది కదా.
7 డేస్ అయింది స్కూల్కి పోక. కరెక్టే.
5 డేసే.
ఆహా, మధ్యలో సండే తీసేసి.
ఏ, అది కౌంట్లెస్.
వారం అయింది కరెక్ట్ స్కూల్కి పోక, హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంకా మందులు పోసుకుంటుంది ఇప్పుడు. బిగ్ బాస్ చూసుకుంటే టైము ఎంత చేసిర్రు అంటే 10 చేసిర్రు. ఇక రేపు పొద్దున్న లేచుడు కష్టమే. సో నైట్ అయింది, రోజు హాలిడే కదా. సో
బాబు బాగానే చేస్తుండు.
ఆహా.
నన్నే చేసుకుంటు తెలుసు కదా జై నీకు.
సో ఇదన్నమాట ఈ వ్లాగ్ అయితే. I hope you all like it. Thank you, thank you so much for watching. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Then see, take care, have a nice day.